హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా జీతాలు పొందేటువంటి రెగ్యులర్ ఉద్యోగులకి ట్రెజరీ శాఖ నుంచి తాజా సమాచారం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ట్రెజరీ సంచాలకులు వారి ద్వారా అన్ని డిస్టిక్ ట్రెజరీ ఆఫీసులకి మరియు తాలూకా ట్రెజరీ ఆఫీసులకు కూడా ఉత్తర్వులు ఇచ్చారు. ఈ నెల ఇరవై రెండు ఐదు రెండు వేల నాలుగున ఇరవై నాలుగున వాళ్ళ ఉత్తర్వులు ఇచ్చారు. మరి ఆ ఉత్తర్వులో ఏముంది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. ఇప్పటివరకు Ajay Column ని కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. A P G P G P F nineteen thirty five నియమాల ప్రకారము మరియు ప్రభుత్వ ఆదేశాల ప్రకారము సాధారణ ఉద్యోగులు ప్రతి నెల జీపీఎఫ్లో ఆరు శాతం కన్నా కూడా తక్కువ సబ్స్క్రిప్షన్ చెల్లించకూడదు అనేటువంటిది ఒక నియమ నిబంధన ఉంది. అంటే బేసిక్ పేలో సిక్స్ పర్సెంట్ కన్నా తక్కువ సబ్స్క్రిప్షన్ చెల్లించకూడదని ఏజీ ఆఫీస్ వాళ్ళు కూడా అనేక దఫాలుగా ఈ విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నారు. అయినప్పటికి కూడా కొంతమంది ఉద్యోగులు అసలు జీపీఎఫ్ సబ్స్క్రిప్షన్ చెల్లించకుండా ఉండటం, మరి కొంతమంది చెల్లించే వాళ్ళు సిక్స్ పర్సెంట్ కన్నా తక్కువ చెల్లించటం జరుగుతుంది. ఇది ప్రభుత్వం దృష్టికి వచ్చింది కాబట్టి ఇక మీదట అలా జరగటానికి లేదని చెప్పి సంచాలకుల వారు తెలియజేస్తున్నారు. కొంతమంది ఉద్యోగస్తుల నుంచి సబ్స్క్రిప్షను ఆరు శాతం కన్నా కూడా తక్కువ వస్తుంది, కొంతమంది సబ్స్క్రిప్షన్ చేయటం లేదు. ఇక మీదట అందువల్ల ఈ బిల్లుల్ని అడ్మిట్ చేసే సమయంలో తప్పనిసరిగా ట్రెజరీ అధికారాలు ఈ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా రెగ్యులర్ ఉద్యోగులు అంటే మున్సిపల్ ఉద్యోగులు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీసు, అదేవిధంగా జెడ్పీపీఎఫ్ ఉద్యోగులకు మినహాయించి మిగిలిన మిగిలినటువంటి రెగ్యులర్ ఉద్యోగులందరూ కూడా జీపీఎఫ్ ఖచ్చితంగా సిక్స్ పర్సెంట్ మేము మినహాయించి సబ్స్క్రిప్షన్ చేయాలి. అలా చేయకుండా ఉన్నట్లయితే వారి బిల్లును కూడా ఆపాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేశారు. అయితే ఈ సబ్స్క్రిప్షన్ని కొన్ని మినహాయింపుల్లో ఎందుకు చెల్లించటం లేదు, చెల్లించినా కూడా సిక్స్ పర్సెంట్ కన్నా ఎందుకు తక్కువ చెల్లించాల్సి వస్తుంది అనేటువంటి నిర్దిష్టమైన అంశాలు ఏదైనా ఉంటే మాత్రము వాళ్ళ దృష్టికి తీసుకొని రావాల్సిందని చెప్పారు. ఈ విషయాన్నింటి కూడా రాష్ట్ర ఖజానా కార్యాలయానికి మే ముప్పై ఒకటి తేదీ లోపల సమాచారాన్ని కూడా అందజేయమని చెప్పి కోరి ఉన్నారు.
మిత్రులారా, GPF అనేది ఉద్యోగునికి చాలా ముఖ్యము. మనం ఆదా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల కనీసం సిక్స్ పర్సెంట్ అని వాళ్ళు చెప్పినప్పటికి కూడా మనం అంతకన్నా కూడా ఎక్కువ కూడా సబ్స్క్రైబ్ చేయొచ్చు. కానీ మే నెల నుంచి అందరూ గమనించండి, తప్పనిసరిగా సిక్స్ పర్సెంట్ ఖచ్చితంగా కూడా సబ్స్క్రిప్షన్ చేయాల్సి ఉంటుంది. లేనట్లయితే వాళ్ళు ట్రెజరీ వాళ్ళు బిల్లును కూడా నిలుపుదల చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగులందరూ కూడా తప్పనిసరిగా ఇది ఒకసారి గమనించుకొని మీ హెడ్ ఆఫీసులో GPF సబ్స్క్రిప్షన్ని కనీసం ఆరు శాతం ఉండే విధంగా, వీలైతే అంతకంటే ఎక్కువ కూడా చేసుకునే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు Ajay Column సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.